Indiramma ఇల్లుకు సంబంధించిన బిగ్ అప్డేట్, లిస్ట్ 2కి సంబంధించి నిజంగానే రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తారా లేదా? ఈ రోజు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన అన్ని డౌట్స్ ఈ రోజు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. రీవెరిఫికేషన్ స్టార్ట్ చేస్తే దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, సో మీరు ఏమేమి సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోవాలి, కంపల్సరీ అడుగుతున్న సర్టిఫికేట్స్ ఏంటో ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి, నిజంగానే చేస్తున్నారా లేదా అని. సో ఈ రోజు ఈ వీడియోలో మీకు అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎక్కడ మిస్ అవ్వకుండా. Let's start our video. Hello అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. Nenumeeshruthi. So ఈరోజు మంచి అప్డేట్ తో మీ ముందుకైతే వచ్చేసాను. రీవెరిఫికేషన్ కి సంబంధించి నిజంగానే చేస్తున్నారా లేదా అని చాలా రకాల డౌట్స్ అయితే అందరికీ ఉన్నాయి. నిజంగానే స్టార్ట్ చేశారండి. ఎలక్షన్ కోడ్ ఉన్నా ఆలోపు ఇంకా ఎలక్షన్ కోడ్ పడలేదు కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లో పడుతుంది కదా. సో వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు, కంటిన్యూ చేస్తారు. ఒకవేళ ఎమర్జెన్సీ ఎలక్షన్ కోడ్ పడితే మాత్రం ఆపేస్తారు, కానీ ఇప్పటికైతే కంటిన్యూ చేస్తున్నారు సర్వే మాత్రం. ఇప్పుడు నేను రీసెంట్ గా నాకు రీవెరిఫికేషన్ జరిగింది కాబట్టి నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను కదా ఒక వీడియో. ఆ వీడియో చూడకపోతే మీరు చూసేయండి, అందులో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సో నేను రీవెరిఫికేషన్ అప్పుడు నాకు అడిగిన డాక్యుమెంట్స్ ఏంటి అది ఈ రోజు షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు అందరూ రీవెరిఫికేషన్ జరుగుతుందా జరగదా, అసలు నాది వస్తుందా రాదా అని పక్కన పెట్టేసి సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండాల్సిన సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ ఎప్పుడైనా వాళ్ళు వస్తే మీరు మాత్రం సర్టిఫికేట్స్ దగ్గర ఉంటే, డాక్యుమెంట్స్ దగ్గర ఉంటే ఎంక్వైరీ కంప్లీట్ అవుతుంది కాబట్టి మీది పెండింగ్ లో పడకుండా ఉంటుంది. సో ఇంకా అది అవుతుందా కాదా, లిస్ట్ 1 గురించే పెడుతున్నారని కన్ఫ్యూజన్ అంతా తీసేసి ఫస్ట్ అయితే సర్టిఫికేట్స్ అన్ని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ జరిగిన ఎంక్వైరీ జరిగితే జరగచ్చు, మేబీ మీరు పెండింగ్ లో పడకుండా ఉంటుంది. మళ్ళీ పెండింగ్ పడారనుకోండి ఇంకా ఆ లిస్ట్ ని మళ్ళీ సర్వే చేయడం చాలా డేస్ పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంటే, అంత ఈజీగా <laughs> ఒకసారి చేసిందంటే మళ్ళీ దాని జోలికి పోదన్నమాట. సో అందుకే రీవెరిఫికేషన్ కి చేస్తున్నారు కాబట్టి మీరు నేను చెప్పే సర్టిఫికేట్స్ అన్ని దగ్గర పెట్టేసుకోండి. సో ఫస్ట్ అయితే Aadhaar card, number of beneficiary అంటే అప్లికెంట్ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం చేసుకున్నారో, ప్రజాపాలన అప్పుడు ఏ ఆధార్ కార్డు మీద మీరు అప్లికేషన్ చేసుకున్నారో ఆ ఆధార్ కార్డు హోల్డర్ అన్నమాట, బెనిఫిషియరీ. మీది లిస్ట్ 2 వచ్చిన వాళ్ళ నేమ్ ఉంటుంది కదా, సో వాళ్ళది ఆధార్ కార్డ్ జిరాక్స్ సెట్. ఇదంతా నేను చెప్పేటి అన్ని ఒక సెట్ జిరాక్స్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఓటర్ ఐడి, ఇది కూడా name of the beneficiary. So నాకు ఇలా మెసేజ్ పెట్టారు వాళ్ళు. సో ఈ సర్టిఫికేట్స్ అన్ని రెడీగా ఉంచుకోమని. సో నేను అన్ని రెడీగా పెట్టేశాను. ఓటర్ ఐడి ఉంటుంది కదా, సో మీరు లొకాలిటీ ఎక్కడ ప్లేస్ పెట్టుకున్నారో ఆ లొకాలిటీలో ఉండే ఓటర్ ఐడి మాత్రమే సెట్ చేయండి. ఎందుకంటే చాలా మందికి అమ్మ వాళ్ళ ఇంటి కాడ ఉంది, అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడ ఉంది, ఇంకా ఒకటి క్యాన్సిల్ అయింది, ఒకటి క్యాన్సిల్ అవ్వలేదు. సో మీరు ప్రజాపాలన అప్పుడు ఏదైతే అడ్రస్ పెట్టిరో ఆ అడ్రస్ కి లొకేటెడ్ గా ఉన్న ఓటర్ ఐడి సెట్ చేసి పెట్టుకోండి. సేమ్ నేమ్ ఉండాలి, ఆధార్ కార్డులో ఎలక్షన్ కార్డులో సేమ్ ఉండాలి.
So separate family members ration కార్డులో ఎంతమంది మెంబర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరి ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే పెట్టుకోండి. అంటే wife and husband and kids ఎంతమంది ఉంటే వాళ్ళ ration card Aadhaar card xerox అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకా మీ సేవ caste certificate number mandatory for SC ST అని ఇచ్చారు. బట్ బీసీ వాళ్ళకి కూడా ఉంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. సో నాది బీసీనే. మీ సేవ సర్టిఫికేట్ క్యాస్ట్ నెంబర్ అయితే వాళ్ళు ఎంటర్ చేస్తున్నారు, CND something number ఉంటుంది కదా. సో ఆ క్యాస్ట్ నెంబర్ అనేది ఉండాలంటే మీ దగ్గర ఫస్ట్ ఈ ఆఫ్టర్ తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఆల్మోస్ట్ అందరూ రాజీవ్ యువ వికాస్ లోన్ గురించి తీసుకున్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా ఇన్ కేస్ ఎవరైనా తీసుకోకపోతే సో 1 వీక్ లో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా లేకుంటే అప్లికేషన్ చేయండి. చాలా మంది అంటే old peoples and old batch వాళ్ళ ఓల్డ్ బిఫోర్ తెలంగాణ రాకముందు ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉండొచ్చు మేబీ, బట్ అలా కాదు. 2017 నుంచి తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ మనకు ఈ తెలంగాణ స్టేట్ది ఉంటుంది. సో 2017 వాళ్ళది పనికొస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరికైనా క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే విత్ ఇన్ 1 వీక్ లో అప్లికేషన్ చేస్తే మీది కంపల్సరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఓల్డ్ ఉంటే దాన్ని కూడా అప్లికేషన్ పెట్టి చేసుకోవచ్చు. సో దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మళ్ళీ కమెంట్ బాక్స్ లో షేర్ చేయండి. సో మ్యాండేటరీ అని ఇందులో పెట్టారు. నేను మీకు ఒక ఇమేజ్ కూడా యాడ్ చేస్తాను, చూడండి మ్యాండేటరీ అని పెట్టింది. సో ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే పెట్టుకోండి. Next income certificate. Income certificate కూడా కంపల్సరీ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది విత్ ఇన్ 1 ఇయర్ లో ఉన్న సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అందరు ఆల్మోస్ట్ రాజీవ్ యువకాస్ లోన్ కి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉండుంటారు మేబీ, ఎవరో కొంతమంది చేసుకోలేరు కావచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. సో మీరు ఎవరైతే చేసుకున్నారో ఆ సర్టిఫికేట్ అయినా ఈ 1 ఇయర్ కాబట్టి నడుస్తుంది. ఇంకా లేదంటే మాత్రం సర్టిఫికేట్ తీసుకుంటే బెస్ట్. ఇన్కమ్ క్యాస్ట్ ఎప్పటికీ నడుస్తాయి కాబట్టి, ఎప్పటికీ అన్నిటికీ రన్నింగ్ లో ఉంటాయి కాబట్టి తీసి పెట్టుకోండి. Next bank details. So bank details కూడా మీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న, ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉన్న బ్యాంక్ డీటెయిల్సే పెట్టుకోండి. అంటే బ్యాంక్ డీటెయిల్స్ మీన్స్ మీ అకౌంట్, మీ ఈ ఎవరికైతే Indiramma ఇల్లు వచ్చిందో వాళ్ళ అకౌంట్ హోల్డర్ ఉండాలి నేమ్, బెనిఫిషియరీ లిస్ట్ ఎవరి పేరు మీద ఉందో ఆ నేమే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉండాలన్నమాట. సో IFSC code number వేసుకున్నారు, బ్యాంక్ డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు, bank passbook xerox front page ఒకటి తీసి పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇంకా whether the person with disability ఉంటే సదరం సర్టిఫికేట్ అట్లాంటివి ఏమైనా ఉంటే అందులో యాడ్ చేయండి, అది కూడా మ్యాండేటరీగా పెట్టుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఇంకా food security card, ration card. So ration card కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ ఉంది కాబట్టి ఆ రేషన్ కార్డు జిరాక్స్ సెట్ కూడా రెడీ పెట్టుకోండి. రేషన్ కార్డు నెంబర్ కూడా అందులో వేసుకుంటారు మాక్సిమం. ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఉంటది. ఈ ప్రజాపాలన తర్వాత అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ వచ్చింది వెనక ముందైనా. ఇంకెవరికైనా రాకున్నా న్యూ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు రేషన్ కార్డుకి సంబంధించి. ఎవరికైనా రాకుంటే కూడా అప్లికేషన్ చేసేయండి. సో దీంట్లో అయితే నన్ను ప్రజాపాలన రసీదు అయితే ఏం అడగలేదు. సో చాలా మంది అందులో ప్రజాపాలన రసీదు కూడా అడుగుతున్నారని చెప్పారు, కానీ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి నన్ను మాత్రం ప్రజాపాలన రసీదు కూడా ఏం అడగలేదు.
సో ఫస్ట్ వెరిఫికేషన్ గురించి కూడా నన్ను ఇంకేం అడగలేదు. సో ఇప్పుడు వచ్చిన వెరిఫికేషన్ సార్, ఎంక్వైరీ చేసిన సార్ వేరు, ఫస్ట్ చేసిన సార్లు వేరు. సో ప్రజాపాలన రసీదు అయితే నన్ను అడగలేదు, బట్ ఇన్ కేస్ ఉంటే మాత్రం తీసి పెట్టుకోండి. ఒకవేళ అడిగితే అడగచ్చు మేబీ వాళ్ళు. సో ఇలా 8 సర్టిఫికెట్స్ అంటే 8 డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి రఫ్గా చెప్తాను. Aadhaar card, number of beneficiary, ఎవరికైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళ యొక్క Aadhaar card, voter ID number of the beneficiary. So మనది మళ్ళీ లిస్ట్ 2కి సంబంధించిన నేమ్ ఎవరిది వచ్చిందో వాళ్ళది voter ID, election card with Aadhaar కార్డులో ఏ నేమ్ ఉందో, అడ్రస్ ఏది ఉందో దానికి లొకేటెడ్ ఉన్న రిలేటెడ్ ఉన్న ఓటర్ ఐడి జిరాక్స్ సెట్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్లు. నెక్స్ట్ మీ సేవ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ మ్యాండేటరీ అని ఇచ్చారు ఇక్కడ, ఖచ్చితంగా అది పెట్టుకోండి. Income certificate, bank details. Next ఇంకెవరికైనా డిజేబిలిటీ ఉంటే దాని సర్టిఫికేట్, దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే అది. Next food security card, ration card xerox. ఈ 8 జిరాక్స్ సెట్ అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. అండ్ ఇంకా మీరు ఫస్ట్ ఎంక్వైరీ చేసినప్పుడు ఎట్లయితే ఆన్సర్స్ ఇచ్చారో అట్లా ఇస్తేనే బెస్ట్ అన్నమాట. ఫస్ట్ ఎంక్వైరీ అప్పుడు ఏమేమి క్వశ్చన్స్ వేసారు వాళ్ళు, మీరు ఏమేమి ఆన్సర్ ఇచ్చారు దానికి రిలేటెడ్ ఉంటే బెస్ట్. సో మొత్తానికైతే ఇంతే నన్ను అడిగిన క్వశ్చన్స్ అయితే. సో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నిజంగానే రీవెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు, జిల్లాల వారీగా కంటిన్యూ చేస్తున్నారు. మిడిల్లో ఇంకా ఎలక్షన్ కోడ్ ఇంకా పర్లేదు. సో ప్రాపర్గా ఇంకా నామినేషన్ స్టేజ్ రాలేదు కదా, అప్పుడు మనకు అన్ని పనులు ఆగిపోతాయి. అప్పటి వరకు మేబీ జరిగితే జరగచ్చు ఈ సర్వే అనేది. సో మీది ఎప్పుడు ఎక్కడ ఎట్లా జరుగుతుందో తెలియదు కాబట్టి మీరు ఈ సెట్స్ అన్ని, ఈ జిరాక్స్ సెట్స్, ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి అనమాట. సో మంచిగా సెట్ చేసి పెట్టుకుంటే ఇంకెప్పుడు వచ్చినా ఎంక్వైరీ చేస్తే ఫ్రీ ఉంటాం కదా. ఒకసారి వచ్చి మళ్ళీ ఈ సర్టిఫికెట్ లేదు సార్ మళ్ళీ మీరు రండి అంటే వాళ్ళు రారు, ఎందుకంటే this is government scheme. ఒకసారి వచ్చుడే మనకి ఎక్కువ ఆ లక్ మనది అని అనుకుంటాం కదా, అందుకే రెడీ చేసి పెట్టుకోండి. మన దగ్గర ఏది లేదన్న మాట ఇంకా చేయొద్దు అన్నమాట. అన్ని రెడీ చేసి పెట్టుకుంటే మన లక్ బాగుంటే వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇంకా డౌట్ ఉంది ఇప్పుడు లిస్ట్ 2 సంబంధించి అసలు ఇస్తారా ఇవ్వరా అని, మీరు అవన్నీ మీకు అనవసరం లేదు. గవర్నమెంట్ ఎప్పుడు ఏ పని ఎలా చేస్తుందో చెప్పలేం కాబట్టి మన ప్రభుత్వం ఒకవేళ మంచిగా ఇచ్చే మూడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మేబీ ఇవ్వచ్చు, లేకపోతే లిస్ట్ 1 కంటిన్యూ అవుతుంది. బట్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి ఆ లిస్ట్కి సంబంధించిన డాటా ఉంటుంది. ఎప్పుడైనా ఇస్తే మాత్రం మన పేరు అందులో ఉంటే వస్తుంది కదా. సో మనం దేనికైనా రెడీగా ఉంటే బెస్ట్ అనమాట. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నా. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి న్యూస్ అప్డేట్స్ కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. Nenumeeshruthi. Bye bye.